గిద్దలూరు నియోజకవర్గం తురిమెళ్ల శ్రీ లక్ష్మీ మాధవస్వామి దేవస్థానం ప్రాంగణంలో Vinayaka Chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని విఘ్నేశ్వర స్వామి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవ కమిటీ సమర్పించింది. ఈ పూజా కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, BITS విద్యాసంస్థల CEO మరియు అమరావతి ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు ఉభయదాతలుగా పాల్గొన్నారు. అలాగే MGNREGC అభియాంత్రికుడు శ్రీ బెల్లంకొండ కిషోర్ కుమార్ గారు, ప్రభుత్వ ఉపాధ్యాయురాలు శ్రీమతి బెల్లంకొండ శ్రీదేవి గారు కూడా హాజరయ్యారు. పూజా కార్యక్రమాన్ని శ్రీ నంద్యాల శ్రీనివాసాచార్యులు గారు వేద మంత్రోచ్చారణలతో నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, దేవస్థానం పాలకమండలి సభ్యులు, హెడ్ మాస్టర్ బెల్లంకొండ వెంకటరంగయ్య గారు తదితరులు పాల్గొన్నారు. రాత్రి జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో అమ్మాయిలచే కోలాటం ప్రదర్శన సంప్రదాయబద్ధంగా ఆకట్టుకుంది. ప్రత్యేకంగా శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు మరియు శ్రీమతి బెల్లంకొండ శ్రీదేవి గారు ఒక పాటకు కోలాట బృందంతో కలసి నర్తించి వారిని ఉత్సాహపరిచారు.
అష్టమి రోజున పుట్టాడంట శ్రీకృష్ణుడు, కష్టము సుఖమును ఒకటిగా చూసే భగవంతుడు. చీకటి రాత్రిన పుట్టాడంట శ్రీకృష్ణుడు, జగతికి జ్ఞానపు వెలుగును పంచిన సాకారుడు. కారాగృహమున పుట్టాడంట శ్రీకృష్ణుడు, కారాగృహమున పుట్టాడంట శ్రీకృష్ణుడు. గుణముల చరణం వెలిగించేటి గురుదేవుడు. అష్టమి రోజున పుట్టాడంట శ్రీకృష్ణుడు, కష్టము సుఖమును ఒకటిగా చూసే భగవంతుడు.